Illu illalu pillalu సీరియల్లో శ్రీవల్లి మాత్రం యాక్టింగ్తో ఇరగదీసేస్తోంది. బుల్లితెర లేడీ విలన్గా మొగుడై కూర్చుందామె. కుళ్ళు కుతంత్రాలతో పాటు ఆమెలోని అమాయకత్వం విలక్షణంగా అనిపిస్తోంది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, పాపం ప్రేమ ధీరజ్కి లాకెట్ ఇచ్చి తన మనసులో మాట చెప్పాలని అనుకుంటుంది. అయితే విశ్వ అమూల్య చేయి పట్టుకోవడంతో రచ్చ రచ్చ అయింది నిన్నటి ఎపిసోడ్లో. ప్రేమ ఇచ్చిన లాకెట్ని విసిరి కొట్టి ఆమె గురించి నోటికొచ్చినట్టు పేల్తాడు ధీరజ్. దాంతో ప్రేమ మిగిలిపోయా నాకు నేనే పిలుపులేని పేరులా అంటూ సాంగ్ వేసుకుని గుడిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నిన్ను పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ధీరజ్ అన్న మాటల్ని తలుచుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. ఇక ధీరజ్ వీడి బాబులాగే మాటలు వదిలేయడం, ఆ తర్వాత కూర్చుని బాధపడ్డం, ఇప్పుడు కూడా ప్రేమని అనవసరంగా తిట్టానే అని బాధపడతాడు. కోపంలో మాటలు అనేశాను, అనకుండా ఉండాల్సింది, పాపం ఎంత ఫీల్ అవుతుందో ఏంటో అని మళ్లీ ప్రేమ దగ్గరికి వెళతాడు సిగ్గు లేకుండా. వెళ్ళి ప్రేమ పక్కన కూర్చుని, సారీ, మీ అన్నయ్య మా అన్నయ్య చెయ్యి చెయ్యి పట్టుకునేసరికి తట్టుకోలేకపోయాను. ఆ టైంలో నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్ చేశావు, నువ్వు మధ్యలోకి రాకుండా ఉండాల్సింది, అనవసరంగా మాటలు అనేశాను, సారీ అని అంటాడు ధీరజ్. అయితే ప్రేమ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. దాంతో ధీరజ్ ఆగు ప్రేమ ఆగు అంటూ వెంట పడతాడు. కోపంలో అన్న మాటల్ని మనసులో పెట్టుకోకు ప్రేమ, ఇలా మాట్లాడకుండా ఉండొద్దు అంటూ బ్రతిలాడతాడు. ఆమె చెయ్యి పట్టుకుని కోపం ఉంటే ఓ దెబ్బ కొట్టు, కానీ ఇలా మాట్లాడకుండా ఉండకు అని అనగానే ధీరజ్ చెంప చెల్లుమనిపిస్తుంది పొట్టిపిల్ల ప్రేమ. ఒకేసారి ముప్పై రెండు పళ్ళు కూసాలతో సహా కదిలేట్టు కొట్టావు కదే, ఏం తింటున్నావే, నీకు అంత కోపం ఉందా? చేతిలో కత్తి లేదు కాబట్టి బ్రతికిపోయాను, లేకపోతే చంపేసేదానివే అని దవడ రుద్దుకుంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడు అతని చేతి కంటిన రక్తాన్ని చూస్తుంది ప్రేమ. వెంటనే చేయి పట్టుకుని లాక్కొచ్చి చేతికి కట్టుకడుతుంది. ధీరజ్ దెబ్బ తగిలితే ప్రేమ వెలువెల్లాడిపోతుంది. అది చూసిన ధీరజ్, నువ్వు గయ్యాళివి మాత్రమే కాదు, చాలా మంచిదానివి కూడా అని అంటాడు. అప్పుడు ప్రేమ చూస్తుందయ్యా చూపు, కస్సుమని గుచ్చుకుంటాయంతే. ఆ చేతి కట్టు కట్టేశావు అంటే నాపై ఉన్న నాపై ఉన్న కోపం పోయినట్టే కదా. నువ్వు కాస్త నన్ను అర్థం చేసుకో ప్రేమ, నిన్ను కావాలని అనలేదు, దయచేసి మాట్లాడవే. కప్పని మింగిన కట్లపాములా అలా చూస్తావేంటే, నా మీద ఇంకా కోపం పోకపోతే పోయేదాకా కొట్టు అని అంటాడు ధీరజ్. దాంతో మళ్లీ లాగిపెట్టి దవడ వాచిపోయేలా కొడుతుంది ప్రేమ. ఈ దవడ ఆ దవడ మార్చి మార్చి వాయించి పారేస్తుంది. ఆరితేరిన తబలా విద్వాంసుల్లా ఆ వాయింపేంటే చేమల పుట్లనైనా చేయి పెట్టొచ్చేమో కాని కోపంలో ఉన్నప్పుడు నిన్ను కెలక్కూడదే బాబు అంటూ రెండు చెంపల్ని పట్టేసుకుంటాడు ధీరజ్. అటు భాగ్యం ఇడ్లీగాడు మిర్చి బండి వేయడం ద్వారా వచ్చిన డబ్బు లెక్కేస్తూ ఉంటారు. మీ హ్యాండ్ మామూలు హ్యాండ్ కాదండోయ్ ఆవిడగారండి, ఇక నుంచి భాగ్యం బజ్జీలు అని బోర్డు పెట్టేద్దాం అని అంటాడు ఇడ్లీ.
అవును, ఇక మనల్ని ఆపేవారే లేరు అని అంటుంది భాగ్యం. ఇంతలో శ్రీవల్లి నుంచి ట్రింగ్ ట్రింగ్ మని ఫోన్ వస్తుంది. ఇంట్లో జరిగిన రచ్చ గురించి చెప్పి మీరు అర్జెంటుగా బయలుదేరి రాకపోతే మా మావయ్య డొక్క తీసి డోలు కట్టేసేలా ఉన్నాడు అని అంటుంది శ్రీవల్లి. ఏమైంది అమ్మడు అని శ్రీవల్లి అంటే, నాకేం తెలుసే, మీ వాళ్ళ గురించి అన్నీ తెలిసిపోయాయి, వాళ్ళని అర్జెంటుగా రమ్మను అని అన్నారు, వచ్చి తగలడండి అని ఫోన్ పెట్టేస్తుంది శ్రీవల్లి. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి ఆవిడగారండి? రేపు మన పని అప్పడమే, పెనంపైనేసి ఆ రామరాజు రుద్దేస్తాడు అని అంటాడు ఇడ్లీ. అయితే భాగ్యం మాత్రం ఏదో ప్లానింగ్ లైన్లోకి పెట్టేసింది. అటు శ్రీవల్లి మా అమ్మ వాళ్ళని మామయ్య గారు ఎందుకు రమ్మన్నారు అంటూ జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఈ టెన్షన్ భరించలేకపోతున్నారా దేవుడా, అమ్మ వాళ్ళు వచ్చాక ఏదైతే అయితే అవుతుంది కానీ అమ్మ వాళ్ళు వచ్చాక ఏదైతే అది అవుతుంది కానీ నర్మద విషయంలో అగ్గిపుల్ల పెట్టేసి ఫుల్లుగా మంట పెట్టేస్తా, నట్టింట్లో నింపలు నట్టింట్లో నిప్పులు కుంపటి పెట్టేస్తా అంటూ రామరాజు దగ్గరికి వెళుతుంది. ఇంతలో సాగర్ నర్మదా వస్తారు. వాళ్ళని చూసి రామరాజు కోపంతో ఊగిపోతూ ఉంటాడు. నాన్న అని సాగర్ పలకరిస్తాడు కానీ రామరాజు మొహం కూడా చూడ్డు. దాంతో సాగర్ వెళ్ళిపోతూ ఉంటే, మరిదిగారు బాలేదండి, ఇదేం బాలేదండి అని చిచ్చు రగిలిస్తుంది శ్రీవల్లి. మీరు మీ మామయ్య గారి ఇంటికి ఎందుకు వెళ్ళారు చెప్పండి? మీరు వెళ్ళడం వల్లే కదా మామయ్య గారు వాళ్ళకి లోకువైపోయారు, దానివల్లే కదా మామయ్య గారిని వాళ్ళు అంత దారుణంగా అవమానించారు అని అంటుంది. ఇంతలో నర్మదా వేదవతి కూడా వస్తారు. శ్రీవల్లి వాగుడు విన్న వేదవతి, ఏయ్ ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, నోరు మూసుకొని లోపలికెళ్ళు అని అంటుంది. అయితే శ్రీవల్లి, అచ్చి బాబాయ్ మీరు భలే ఉన్నారండి అత్తగారండి, దేవుళ్ళంటి మామయ్య గారికి అవమానం జరిగి అంతలా బాధపడుతూ ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటారండి? ఇదంతా చిన్న విషయమా? నర్మద వల్లే మామయ్య గారికి గౌరవం దక్కిందని వాళ్ళ నాన్నగారు అన్నారంటే అంతకుముందు మామయ్య గారికి గౌరవం లేదనే కదా వాళ్ళ ఉద్దేశం అని అంటుంది శ్రీవల్లి. అన్నయ్య గారి ఉద్దేశం అది కాదు అని వేదవతి అంటే, అంత దురుద్దేశం ఉంటే ఉద్దేశం అది కాదంటారేంటి? అయినా మీరు వాళ్ళని సమర్థిస్తారేంటి? మామయ్య గారు ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకుని ఇల్లరికం పంపించమని అడుగుతారా? ఆ మాటకి మామయ్య గారి మనసు ఎంత గాయపడి ఉంటుందో పాపం అంటూ రామరాజు వైపు చూస్తుందయ్యా శ్రీవల్లి చూపు. వామ్ము మామూలుగా ఉండదు. జుట్టు పట్టుకుని టీవీలో నుంచి బయటికి లాగి కొట్టేయాలన్నంత జీవించేస్తుంది శ్రీవల్లి. అయినా మరిదిగారు నాకు విషయం అర్థం కాలేదండి, కొంపదీసి మీకే ఇల్లరికం వెళ్ళాలనే ఆలోచన ఉందా ఏంటి అని చిచ్చు పెట్టేస్తుంది శ్రీవల్లి. దాంతో వేదవతి, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, వాడికి ఇల్లరికం వెళ్ళాలని ఎందుకుంటుంది, నోర్మి అని అంటుంది.
నిప్పు లేకుండా పొగ రాదు కదా అత్తయ్య గారు. మరిది గారి మనసులో అలాంటి ఆలోచన లేకపోతే మీ అబ్బాయిని ఇల్లరికం పంపించండి అనే ధైర్యం చెయ్యరు కదండి. నర్మద ఇక్కడ సంతోషంగా లేదని చెప్పుకోలేనంత బాధపడుతోందని అన్నారు. మామయ్య గారు నర్మదని కూతుర్లా చూసుకుంటుంటే అంత అన్యాయంగా ఎలా మాట్లాడతారు అని అంటుంది శ్రీవల్లి. దాంతో సాగర్, వదినా ఈ విషయాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, తప్పేముందిరా వల్లి మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని నోటికొచ్చినట్టు పేల్తాడు గొర్రెమామ రామరాజు.